కులగణన సర్వేపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల మంటలు కొనసాగుతున్నాయి. బలహీన వర్గాలకు ఒక రోడ్ మ్యాప్ తయారైందని, కులగణనను ఫ్లాప్ చేయాలని కుట్ర చేశారని మంత్రులు ఆరోపించారు. కుట్రదారుల ట్రాప్లో ప్రజలు పడొద్దని కోరారు. మంత్రులకు విపక్ష నేతలు కౌంటర్ ఇచ్చారు. బీసీల జనాభా తగ్గించారని ఆరోపించారు.
బిడ్డలమే, ఉద్యమకారులమే, రండి. కానీ అనవసరంగా వాళ్ళ ట్రాప్లో పడి బలహీన వర్గాల నాయకులుగా, బలహీన వర్గాల మేధావులుగా ఈ అంశానికి అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి. అసెంబ్లీ వేదికనా లేదా చార్మినార్ దగ్గరనా లేకపోతే బల్కంపేట ఎల్లవ్వ దగ్గరికి వస్తారా, చర్చకు సిద్ధం. కానీ ఏం లేకుండానే వట్టిగానే మసిగూసి మారేడుకాయ చేసి నేను మనం ఒకసారి అడుగుతా ఉన్నా, స్వాతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు బీసీల కులగణనకు సంబంధించిన సర్వే జరగలే, ఇప్పుడు జరిగింది.
ఎంత కుట్రపూరిత చర్యలంటే ఈ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ రకంగా ముస్లిం బీసీలు 10%, 46% హిందూ బీసీలు అని చెప్పడం వల్ల అంటే బీసీల యొక్క పూర్తి హక్కులు కాలరాసేదానికి, ముస్లింల యొక్క ప్రాపకం కోసం, ముస్లింలను సంతృష్టిపరచడానికి ఈ రకంగా బీసీల హక్కులను అధికారాలను కాలరాస్తూ ఏ రకంగా అప్పనంగా ఈరోజు ముస్లింలకు అప్పచెప్పడానికి ఇది ఒక భారీ కుట్ర అని చెప్పి నేను ఆరోపిస్తున్నాను.
మేము ఈరోజు రిపోర్ట్ వెంటనే బయట పెట్టాము, మేము చేసిన రిపోర్టు స్టేట్మెంట్ ద్వారా. మరి మీరెందుకు ఆ రోజు సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు మీరు బయట ఎందుకు పెట్టి దాన్ని అసెంబ్లీలో పెట్టి దాన్ని డిస్కషన్ పెట్టి దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టి దాన్ని ఎందుకు అనుసరించలేదు? మీరు స్కూళ్ళు ఎడ్యుకేషన్ అడ్మిషన్స్ ఇచ్చారా? ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా? లేకపోతే వాళ్ళకు లోన్స్ ఇచ్చారా? మరి ఈ విధంగా బీసీలకు రావాల్సిన హక్కులు ఏమన్నా మీరు సమగ్ర కుటుంబ సర్వే జరిపించి ఇచ్చిన సందర్భం ఏమైనా ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను.
ఇగో మీ జనాభా ఇంత ఉంది, మీరు 60-62 అంటున్నారు, మీది చాలా తక్కువ ఉంది అని చెప్పి బీసీల ఇజ్జత్ తీయడానికి పెట్టినటువంటి సమావేశం తప్ప వేరే ఏం లేదు. ఎక్కడ కూడా 42% చట్టబద్ధత కల్పిస్తున్నట్టు తీర్మానం కూడా చేయలేదు. అసెంబ్లీ పెట్టినప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేయాలి కదా, క్యాబినెట్లో తీర్మానం చేయాలి కదా. 42% ఎలక్షన్ మేనిఫెస్టో ప్రకారం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేయలేదు, అసెంబ్లీలో తీర్మానం చేయలేదు. దానికి చట్టబద్ధత కలిగించడానికి ఎలాంటి చర్యలు చేపట్టలేదు.
గత 10 ఏళ్ల బీఆర్ఎస్ కాలంలో బీసీలకు ఏం ఎరగబెట్టారు? ఇవాళ మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఏ పదవులు ఇచ్చారు? ఎన్ని పదవులు ఇచ్చారు బీసీలకి? స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ తగ్గించిన ఘనత మీది కాదా? అన్ని అబద్ధాలు చెప్పి 10 ఏళ్ళు పబ్బం గడుపుకున్నారు. మైనార్టీకి రిజర్వేషన్ అన్నారు, ఎస్టీలకు రిజర్వేషన్ అన్నారు, ఎక్కడ చేయగలిగినారు?
కాబట్టి ఇది శుద్ధ తప్పు. ఇది ప్రజలు తప్పట్టించిండ్రు, బీసీ సంఘాలు తప్పు పట్టించిండ్రు. ఈరోజు అసెంబ్లీలో కూడా చర్చ జరిగి అసెంబ్లీలో తప్పు పట్టేసి అసెంబ్లీలో చర్చ దాన్ని జీవో ఇవ్వకుండా మళ్ళీ కొత్త ప్లానింగ్ బోర్డు ద్వారా ఇవ్వడం వలన తప్పల తడకగా ఈరోజు ఎన్యూమరేషన్ చేసిండ్రు.
2011లో ఏదైతే సెన్సస్ జరిగిందో గాంధీలకే పోయి వచ్చింది. వాళ్ళకి వేరే కొత్తగా తెలివై వాళ్ళకి ఏం చేస్తారు? సగానికి కూడా వీళ్ళు ఎక్కడ కులగణన కోసం ఇళ్ళకు పోలేదు, ఇది వాస్తవము. కాబట్టి నేను ఒక్కటే ఏం చెప్తున్నా అంటే, మీరు చేసిన తప్పుడు వలన మా యొక్క జాతికి అన్యాయం చేసిండ్రు.
360 డిగ్రీస్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.